నమస్తే అందరికీ, నేను మీ స్వాతి సంతోష్. ఇవాళ నేను ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ నేతి బొబ్బట్లతోటి మీ ముందుకు వచ్చేసాను. ఉగాది వచ్చేస్తుంది కదా, ఉగాది పండగ అంటే నేతి బొబ్బట్లు, వీటికి ఇంకో పేరు భక్ష్యాలు. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. నేను ముందైతే ఇక్కడ ఒక పావు కిలో మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు, అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లో దానికి సరిపడా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని లాస్ట్కి మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మంచిగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక 200 గ్రామ్స్ వరకు శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పును బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి. చూడండి, శనగపప్పు బాగా నానిపోయింది. ఇలా తుంపితే తునిగిపోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక కుక్కర్లోకి తీసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. కుక్కర్ ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అంతలోపు నేను బెల్లంని తీసుకొని ఇట్లా తురుముగా కట్ చేసుకున్నానండి. ఇట్లా బెల్లం తరుగు కట్ చేసుకున్నాక బెల్లం కొంచెం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. అది కరిగేంత వరకు దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇంతలో చూడండి, మనం కుక్కర్లో పెట్టిన పప్పు ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. పప్పు అనేది పలుకు ఓపెన్ అవ్వాలి, అలా అయితే పప్పు ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఈ పప్పుని నేను ఒక జల్లి గిన్నెలో వేసుకొని కాసేపు అలా ఉంచేసుకుంటాను. అప్పుడు ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోయి పప్పు మంచిగా ఎండిపోతుందన్నమాట. ఇప్పుడు ఆ పప్పుని నేను ఇలా పప్పు గుత్తి సహాయంతో మంచిగా మెత్తగా మెదుపుకుంటున్నాను. మీరు లేదంటే మిక్సీలో వేసుకొని మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేనైతే పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా చేసుకున్నాను. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు నేను ఇందాక నానబెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లంని కరగబెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఆ బెల్లంని మంచిగా ఇలా కలుపుకుంటూ కరగబెట్టుకోవాలి. బెల్లం అంతా చక్కగా కరిగిపోతుంది. అంతలోపు నేను ఒక 2 ఇలాచీలు తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ బెల్లం చాలా మంచిగా కరిగిపోయింది. ఇలా కరుగుతున్నప్పుడే ఆ బెల్లంలో ఇందాక నేను తీసుకున్న ఇలాచీలు ఉన్నాయి కదా, దాన్ని మెత్తగా దంచుకొని ఆ బెల్లం పాకంలో వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా ఆ బెల్లం పాకంలో వేసుకొని మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇందాక మెత్తగా చేసుకున్న పప్పు మిశ్రమాన్ని నేను బెల్లం పాకంలో వేసుకుంటున్నాను. దాన్ని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా దీన్ని కలుపుతూనే ఉండాలి అండి. ఇది ఇలా కలుపుతూ మధ్యలో మధ్యలో మనం కొంచెం కొంచెంగా నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర నెయ్యి ఉందండి, అందుకని నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ అది బాగా గట్టిగా దగ్గరగా అయ్యేంత వరకు మనం దాన్ని ఉడికించుకోవాలి. దీన్ని మాత్రం మనం కలుపుతూనే ఉండాలండి, అస్సలు ఆపకూడదు, ఎందుకంటే కింద అడుగంటుకుంటుంది.
సో అందుకని ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇది మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇది త్వరగా చల్లగా కావాలి అంటే దీన్ని ఇలా మనం కలుపుతూ ఉంటే త్వరగా చల్లగా అయిపోతుంది. ఇలా నేను చూపిస్తున్నట్లు మనం కలుపుకుంటూ ఉన్నామనుకోండి, త్వరగా చల్లగా అయిపోతుంది అన్నమాట. చూడండి, మంచిగా గట్టిగా ఉంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పప్పు మిశ్రమం మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇందాక నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, చూడండి పిండి కూడా ఎంత బాగా నానిపోయిందో. నేను ఈ పిండిని ఒక గంట ముందు కలిపి పెట్టుకున్నానండి, చాలా బాగా నానిపోయింది. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంది. పిండి ఇలా నానితే మనకి చపాతీలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ పిండిని నేను ఉండలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా చేసుకున్న ఉండల్లోకి మనం ఇందాక చేసుకున్న పప్పు మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు నేను ఇక్కడ చేతికి ఆయిల్ రాసి కూడా మర్చిపోయానండి, అందుకని నాకు పిండి చేతికి అతుక్కుంటుంది. తర్వాత చూడండి మీకు కనిపిస్తుంది, ఆయిల్ రాసుకున్నాక మంచిగా ఒక లడ్డూలాగా అయింది. ఇలా ఈ పప్పు మిశ్రమాన్ని లడ్డూలాగా చేసుకొని మనం ఇందాక ఉండలుగా చేసుకున్న పిండిలో పెట్టుకొని దాన్ని మొత్తం కవర్ చేసేసుకొని ఇలా నేను ఒక పేపర్ తీసుకున్నానండి, ఒక కవర్ తీసుకున్నాను. కవర్ని కట్ చేసుకొని ఆ కవర్కి ఆయిల్ రాసుకొని ఇలా చేయితోనే అద్దుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పూరి ప్రెస్ కనుక ఉంటే దాంతో అద్దుకోండి, ఇంకా బాగా వస్తాయి. నా దగ్గర లేదు, అందుకని ఇలా నేను చేయితో అనుకుంటున్నాను. ఇప్పుడు పెంక వేడైందండి. పెంక మీద ఇప్పుడు నేను చేసుకున్న బొబ్బట్టు ఉంది కదా, ఆ అట్టు వేసుకొని రెండు వైపులు కూడా నూనె వేసుకొని బాగా కాల్చుకోవాలి. ఎర్రగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. ఇలాగే మనం చేసుకున్న ప్రతి ఒక్క ఉండలు ఉన్నాయి కదండి, గోధుమ పిండి ఉండలు, వాటిని మంచిగా నూనె వేసుకొని, వీటికి నూనె బాగా వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటాయండి. ఇలా ప్రతి ఒక్క దాన్ని కూడా నూనె వేసుకొని కాల్చుకోవాలి. చూడండి మనకి ఈ బొబ్బట్టు అనేది ఎంత బాగా ఉబ్బుతుందో మీకు కనిపిస్తుంది కదా. ఇలా ప్రతి బొబ్బట్టును కూడా మంచిగా నూనె వేసుకొని రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకోవాలండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మన బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. యాక్చువల్గా మేము వీటిని భక్షాలు అంటాము. మన భక్షాలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇవి మనం 2 డేస్ అయినా కానీ గింత కూడా ఖరాబ్ కావండి, ఎందుకంటే మనం పాకం పట్టాం కదా.